వైకాపా ప్రభుత్వం పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, తప్పకుండా సంస్కరణలు తీసుకొస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. గత ఐదేళ్లు ప్రతిపక్ష నేతలను వేధించడానికే పోలీసులను వినియోగించారన్నారు. కొత్త ప్రభుత్వంలో మళ్లీ పోలీసులపై ప్రజలకు నమ్మకం కలిగేలా చేస్తామన్నారు. డీజీపీ కార్యాలయంలో ఆమె పోలీసు ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. మహిళలపై వేధింపులు, దాడులు, అదృశ్యం కేసుల్లో రాష్ట్రం మూడు నాలుగు స్థానాల్లో ఉండటానికి గల గత ప్రభుత్వం నిర్వాకమే కారణమన్నారు.
ఫ్యూచర్లో డెఫినెట్గా పోలీస్ వ్యవస్థలో రిఫార్మ్స్ వస్తాయని మాత్రం నేను నమ్ముతున్నా. బట్ the same time ఎక్కడైతే ముఖ్యంగా కొంతమంది అఫీషియల్స్ ఉంటారు, నేను అందరు అఫీషియల్స్ గురించి నేను మాట్లాడను. ఈరోజు నేను ప్రతి ప్లాట్ఫామ్ మీద చెప్తూనే ఉన్నా, పని చేయండి. మళ్ళీ ఇంకొకటి డిపార్ట్మెంట్ తరఫున, గవర్నమెంట్ తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒకటి చెప్పా, పోలీస్ అనేసరికి అక్కడికి వెళ్తే మమ్మల్ని తిడతారనో కొడతారనో భయపడో పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదు. నాకు బాధ వచ్చింది అంటే ఫస్ట్ గుర్తు రావాల్సింది పోలీస్. నాకు కష్టం వచ్చిందంటే ఫస్ట్ గుర్తు రావాల్సింది పోలీస్. అంతేగాని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే కూర్చొని కౌంటర్ కేసులు కట్టండి, అవి కట్టండి, ఇవి కట్టండి కాదు.